దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ టీవీ వీక్షకులందరికీ కూడా మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభాలు తెలియచేస్తున్నాను. మరి ప్రత్యేకించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆశీర్వాదకరంగా ఉండడానికి స్పాన్సర్ చేస్తున్నటువంటి Yesu Premalayam సెంటనరీ బాప్టిస్టు సంఘ స్త్రీల సమాజపు తల్లులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఈనాటి ధ్యాన నిమిత్తం ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని చదువుకొని కొద్ది నిమిషాలు మన జీవితాలలో దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందడానికి ఈ వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రవక్త అయిన జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనాన్ని ఒకసారి చదివి ఈనాటి ధ్యానములోనికి నడిపించబడడానికి సిద్ధపడదాం. సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి; యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడనే గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక 2 దినాలలో అనగా రానున్న ఆదివారం మట్టలాదివారంగా లేదా పామ్ సండేగా యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములోనికి ప్రవేశించినటువంటి ఆ జయప్రవేశ మహోత్సవంలోనికి అడుగు పెట్టబోతున్నటువంటి ఈ తరుణంలో ఆ సందర్భాన్ని గురించి యేసుక్రీస్తు ప్రభువు యెరూషలేము జయప్రవేశము చేయడానికి ముందుగానే ఇంచుమించుగా క్రీస్తు పూర్వము 520 518 సంవత్సరాల మధ్యకాలంలో ప్రవచించిన రచించినటువంటి ఈ గ్రంథమందు ముందే వ్రాయబడినటువంటి సంగతిని ఈ సమయంలో మీతో పంచుకోవడానికి సిద్ధపడుతున్నాను. ఎందుకు ఈ సంగతిని మీతో పంచుకోవడానికి సిద్ధపడుతున్నాను లేదా ఆశపడుతున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు యెరూషలేమునికి వెళ్ళారు? అంతకు మునుపు చాలాసార్లు ఆయన వెళ్ళడం జరిగింది. ఎప్పుడు కూడా ఆయన వెళ్ళిన ఆ స్థితిని గురించి ప్రత్యేకించి రాసిన అనుభవాలు లేవు. ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమునకు వెళ్ళినటువంటి సమయంలో అది ఒక జయప్రవేశమని, అది ఒక మహోత్సవమని ఎప్పుడు కూడా రాయబడలేదు. కానీ ఆయన పరిచర్య ముగించి సిలువకు వెళుతున్నటువంటి ఈ సందర్భంలో చివరిసారి ఆయన యెరూషలేమును దర్శిస్తున్నటువంటి ఈ యొక్క అనుభవము యేసుక్రీస్తు ప్రభువు రావడానికి పూర్వమే ఇంచుమించు 500 సంవత్సరాల క్రితము ప్రవక్త ద్వారా ప్రవచించడము, అలాగే ప్రభువు యెరూషలేమును దర్శించిన ఆ చివరి ఆ దర్శనము ఒక వేడుకగా, ఒక మహోత్సవంగా, ఒక జయప్రవేశంగా వర్ణించడము, దీని వెనుక ఉన్నటువంటి కారణాలను మనం ఆలోచన చేయడానికి సిద్ధపడదాం. ఈ క్రమంలో అసలు యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు యెరూషలేములోనికి ప్రవేశించాల్సి వచ్చింది? అది కూడా ప్రవచనాత్మకంగా 500 సంవత్సరాల క్రితమే ప్రవచించబడినటువంటి ఈ మాట నెరవేర్పు కొరకు ఎందుకు, ఏ ఉద్దేశముతో యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములోనికి వెళ్లాల్సి వచ్చింది? ఆయన యెరూషలేమును దర్శించుట చేత యెరూషలేమునకు లేదా ఆ పట్టణ ప్రజలకు లభించిన ఆశీర్వాదము ఏంటో మనము ఈరోజు ధ్యానం చేసి, ఈరోజు అదే యేసుక్రీస్తు ప్రభువారు 2017 సంవత్సరాల క్రితము యెరూషలేమును దర్శించగా యెరూషలేమును ఏ ఉద్దేశంతో దర్శించి దానికి ఆ ఆశీర్వాదాన్ని ఇచ్చాడు, అలాగే ఈరోజు మనల్ని ఆయన దర్శిస్తే కనుక, మనము ఆయనను మన బ్రతుకులలోనికి ఆహ్వానిస్తే కనుక ఎలాంటి ఆశీర్వాదాలు మన జీవితంలో పొందబోతున్నామో మనం ఆలోచన చేసి ఆశీర్వదించబడడానికి సిద్ధపడదాం. ప్రియ విశ్వాసులారా, మనం చదివినటువంటి ఈ లేఖన భాగమును ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఎందుకు యెరూషలేమునికి ప్రవేశించారు? యెరూషలేములోనికి వెళ్ళడం వలన ఆ పట్టణానికి, ఆ ప్రజలకు కలిగిన లాభం ఏంటి, ఆశీర్వాదం ఏంటి, మేలేంటో మనము క్రమంగా ఆలోచన చేయడానికి సిద్ధపడదాం. మొట్టమొదటి మేలు, అసలు ఎందుకు యేసు ప్రభువు యెరూషలేమాన్ని ఆ చివరి దినాలలో దర్శించాడు, దర్శించడం వలన ఏ మేలు కలిగిందో మొట్టమొదటి అంశాన్ని మనము ఆలోచన చేయడానికి సిద్ధపడదామండి. జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనము చదువుకుని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎఫ్రాయిములో రథములు ఉండకుండా నేను చేసేదను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను, యుద్ధపు విల్లు లేకుండా పోవును, నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేయును. సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకుని భూదిగంతముల వరకు అతడు ఏలును. నీ రాజు వచ్చుచున్నాడు అని యెరూషలేము ప్రజలకు చెబుతున్న ఈ సందర్భంలో నీ రాజు నీలోనికి ప్రవేశించబోతున్నాడు అని యెరూషలేము ప్రజలతో చెబుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో ఏ ఉద్దేశముతో నీ రాజు నీ దగ్గరికి వస్తున్నాడు, ఏ యొక్క ఉద్దేశముతో నిన్ను దర్శించబోతున్నాడు, ఏ ఉద్దేశముతో ఆయన నీలోనికి ప్రవేశించబోతున్నాడు, ఆ ఉద్దేశాన్ని ఈ పదవచనము చెబుతుంది. ఎఫ్రాయిములో రథములు ఉండకుండా చేస్తాను, యెరూషలేములో గుర్రములు లేకుండా చేస్తాను, యుద్ధపు విల్లు లేకపోవును. ఈ మూడు అంశాలు మనం చూద్దామండి. ఎఫ్రాయిములో రథములు ఉండకుండా చేసేదను. రథములు ఎందుకొరకు పనికొస్తాయి? యెరూషలేములో గుర్రములు లేకుండా చేసేదను. గుర్రములు ఎందుకొరకు ఉపయోగిస్తారు? అలాగే యుద్ధపు విల్లు లేకుండా పోవును. యుద్ధపు విల్లు దేని కొరకు అంటే రథములైనా గుర్రములైనా విల్లు అయినా దేనికి సంకేతం అంటే యుద్ధానికి సంకేతం.
అప్పుడు యెరూషలేములో యుద్ధ వాతావరణం నెలకొని ఉన్నది. అది ఎలాంటి యుద్ధ వాతావరణమైనా యెరూషలేము ప్రజలు పోరాటం సలుపుతున్నారు. స్వతంత్రత కొరకు కావచ్చు, ఆత్మీయపరమైనటువంటి ఆ స్వేచ్ఛ కొరకు కావచ్చు, ఏదైనా సరే యెరూషలేము ఆ పట్టణ ప్రజలు వారు యుద్ధ వాతావరణంలో బ్రతుకుతున్నారు. అలాంటి సందర్భంలో జెకర్యా ప్రవక్త ఈ ప్రవచనాన్ని ఎత్తుతూ యుద్ధ వాతావరణము కలిగి యుద్ధపు స్థితిలో కొనసాగుతున్నటువంటి ఓ యెరూషలేము ప్రజలారా, ఓ సీయోను కుమారి, ఇదిగో నీ రాజు నీ యొద్దకు వస్తున్నాడు. నీ రాజు నీ యొద్దకు రావడానికి కారణం, రాజు నిన్ను దర్శించడానికి కారణం ఏమిటి అంటే, నీలో ఉన్నటువంటి ఆ యుద్ధపు రథములను, లేదా ఆ యుద్ధమునకు సంకేతమైనటువంటి గుర్రములను, లేదా ఆ యుద్ధపు విల్లును తొలగించి సమాధాన వార్త ప్రకటించట కొరకు సముద్రము నుంచి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని బూదిగంతముల వరకు సమాధాన సంబంధమైనటువంటి ఆ ఏలుబడి చేయడానికి నీ రాజు నీ దగ్గరికి వస్తున్నాడు. ప్రియవిశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమును దర్శించడానికి, యెరూషలేము జయప్రవేశము గావించడానికి మొట్టమొదటి కారణం ఏంటంటే సమాధాన స్థాపన ఆయన ఉద్దేశం. సమాధానము లేనటువంటి యెరూషలేములు, సమాధానం అంటే మరిచిపోయినటువంటి యెరూషలేము యొక్క ప్రజల జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఆనాటి రాక సమాధానము స్థాపించడానికి అన్న విషయాన్ని యేసు ప్రభు పుట్టక 500 సంవత్సరాల పూర్వమే జెకర్యా ప్రవచిస్తూ ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకనే ఆయన పుట్టుకను గురించినటువంటి యెషయా ప్రవచనం కూడా ఎలా ఉందంటే, యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో ఆయనను గురించి చెబుతున్నటువంటి 5 బలమైన నామాలలో ఒక నామము ఆయన సమాధానకర్తయగు అధిపతి. ఆయన ఏ పట్టణంలోనికి వెళ్తాడో అక్కడ సమాధానం, ఆయన ఏ ప్రజల మధ్యకు వెళ్తాడో అక్కడ సమాధానం. ఒకవేళ ఇప్పటి వరకు నీ జీవితంలో సమాధానమే లేకపోవచ్చు, ఇప్పటి వరకు నీ జీవితంలో సమాధానానికి అర్థము మర్చిపోయి నిరంతరము పోరాటములలో, నిరంతరము యుద్ధ వాతావరణంలో నీవు బ్రతుకుతున్నావేమో. నీవు పనిచేస్తున్న చోట యుద్ధ వాతావరణము, నీ కుటుంబంలో యుద్ధ వాతావరణం, అంతెందుకు నీలో నీకు యుద్ధ వాతావరణం ఏర్పడి సమాధానమే లేనటువంటి అసమాధానకరమైన అశాంతితో కూడినటువంటి నీ బ్రతుకులో నీవు సాగిపోతున్నావేమో. యేసుక్రీస్తు ప్రభువారు 217 సంవత్సరాల క్రితము యెరూషలేముని దర్శించడానికి, యెరూషలేములో జయప్రవేశము గావించడానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే, ఆయన సమాధానము లేని ఆ పట్టణంలో, సమాధానము లేనటువంటి ఆ ప్రజల జీవితంలో సమాధానమును స్థాపించడానికి ఆయన వచ్చాడు. యెరూషలేము జయప్రవేశం అంటే సమాధాన స్థాపనార్థమైనటువంటి ఆయన దర్శనము అన్న సత్యాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకనే యెషయా గ్రంథములోనే 53వ అధ్యాయం 5వ వచనములో ప్రవక్త యెషయా ఈ ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మనల్ని సమాధానపరచడం కొరకు, మన జీవితాలలో సమాధానము స్థాపించడం కొరకు, ఆ రోజు యెరూషలేము పట్టణములో సమాధానాన్ని స్థాపించడం కొరకు ఎలాగో ఆయన ప్రవేశించి సమాధానాన్ని స్థాపించాడు ఆయన శిలువ మరణం చేత. అలాగే సమాధానము లేనటువంటి మన జీవితాలలో కూడా ఆయన సమాధానం ఇవ్వడానికి వచ్చాడు. మనల్ని సమాధానపరచుకోవడం కొరకు ఆయన శిక్షను అనుభవించాడు అన్న విషయాన్ని దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తుంది. ప్రియ విశ్వాసులారా, యెషయా గ్రంథమే 66వ అధ్యాయం 12వ వచనములో ఈ మాట చదువుకుందాం. యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారచేయను. ఆలకించండి, యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, నేను సమాధానాన్ని ఆమె యొద్దకు పారజేస్తాను. ఎవరేమే? యెరూషలేము లేదా యెరూషలేము ప్రజలను గురించి మాట్లాడుతున్నాడు. సమాధానము లేనటువంటి స్థితిలో ఎండి చచ్చి బ్రతుకుతున్నటువంటి ఓ యెరూషలేమా, యెరూషలేము ప్రజలారా, నేను నీ యొద్దకు సమాధానాన్ని ఎండిపోయిన నీ బ్రతుకులో నది వలె ప్రవహింపచేసి తిరిగి నిన్ను సంతోషపరుస్తాను, తిరిగి నిన్ను నెమ్మదితో నింపుతాను, తిరిగి నీకు కావలసిన సమాధానాన్ని దయచేస్తాను అని వాక్యము ద్వారా వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ విశ్వాసి, యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు యెరూషలేములోనికి ప్రవేశించింది సమాధాన స్థాపన కొరకు అయితే, ఈరోజు నీవు కూడా నీ జీవితంలో ఆయనను ఆహ్వానిస్తే కనుక, నీ బ్రతుకులో ఆయనను పిలిస్తే కనుక, నీలోనికి రావడానికి ఆయనకు నీ జీవితంలో నీ కుటుంబంలో స్థలమిస్తే గనక, నీవున్న చోట నీ సంఘములో ఆయనకు స్థలమిస్తే కనుక, ఖచ్చితంగా నీ జీవితంలో ఇంతవరకు సమాధానము లేక ఎండిపోయినటువంటి అనుభవాల నుంచి ఆయన సమాధాన స్థితిలోనికి నడిపిస్తాడు అనేటువంటి సత్యాన్ని గుర్తు చేస్తుంది. లూకా సువార్త 19వ అధ్యాయము 42వ వచనంలో ఈ మాట జ్ఞాపకము చేస్తూ ఉంటాడండి. ఆయన దర్శించినటువంటి ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు, కానీ ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముని దర్శించిన తరువాత ఆ యెరూషలేము స్థితిని గురించి మాట్లాడుతూ, ప్రభువు నిన్ను దర్శించినటువంటి ఈ నీ దినమందైనను నీవు సమాధానమైన సంగతులను తెలుసుకుంటే కనుక ఎంత మేలు. కనీసం ఆయన దర్శించిన తర్వాత కూడా నీవు సమాధాన సంబంధమైన సంగతులను గ్రహించటం లేదు, సమాధానకర్తయగు అధిపతి అయిన యేసు క్రీస్తును నీవు గుర్తించటం లేదు.
అని ఇలాగూ ప్రలాపిస్తున్నట్లు మనము చూస్తున్నాం. ప్రియ విశ్వాసి, ఈరోజు నేను దర్శిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు సమాధానకర్తయగు అధిపతి అన్న సత్యాన్ని నీవు గ్రహించి, ప్రభువు నిన్ను దర్శిస్తున్న కాలములో, ప్రభువు నిన్ను దర్శించడానికి ఇష్టపడుతున్న లేదా వస్తున్నటువంటి కాలములో నీవు ఆయనను ఆహ్వానిస్తే కనుక, ఆయనను నీవు ఇష్టపడితే కనుక, ఆయనను నీ జీవితంలో నీవు పిలిస్తే కనుక ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన సమాధానం ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. ప్రియవిశ్వాసి, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క యెరూషలేము జయప్రవేశం అని ఎందుకు అక్కడ వ్రాయబడిందంటే, ఆయన యుద్ధము చేత జయించేవాడు కాదు, ఆయన రథముల చేత జయించేవాడు కాదు, లేదా ఆయన విల్లు చేత జయించేవాడు కాదు, ఆయన గుర్రముల చేత జయించేవాడు కాదు. ఆయన జయించేది దేని చేత అంటే సమాధానముతో జయించేవాడు. సమాధానము లేని బ్రతుకును ఆయన తన సమాధానముతో జయించి నిన్ను తనవానిగా తనదానిగా చేసుకుని నీకు కావలసిన నెమ్మదిని ఇచ్చేవాడు. అందుకనే ఆయన యెరూషలేమును దర్శించాడు, సమాధానాన్ని స్థాపించినట్లుగా తన శిలువ మరణము చేత మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఈరోజు ఆ సమాధానం నీకు కావాలా? అసమాధానముతో నిండిన నీ జీవితంలో ఆయన అనుగ్రహించు ఆ సమాధానము నీకు కావాలా? ఆ సమాధానం నీకు కావాలంటే లూకా సువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో ఎలాగొస్తుందో ఆ సమాధానం నీకు జ్ఞాపకం చేస్తాడు. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఈరోజు ఆ సమాధానము నీకు కావాలంటే నీవు ఆయనకిష్టుడిగా ఇష్టురాలిగా బ్రతకాలి. ఎవరైతే ఆయనకిష్టులుగా ఉండి ఆయనను తమ జీవితంలోనికి ఆహ్వానిస్తారో, తమ జీవితంలోనికి పిలుస్తారో, వారి జీవితంలో ఆయన తన సమాధానాన్ని ఇవ్వడానికి రాబోతున్నాడు. ఆనాడు 2017 సంవత్సరాల క్రితం సమాధానము లేని యెరూషలేము ప్రజల జీవితములో సమాధానమన్న విషయాన్ని మర్చిపోయినటువంటి యెరూషలేము ప్రజల బ్రతుకులలో ఆయన ప్రవేశించింది, వెళ్ళింది, వారిని దర్శించింది, వారు పోగొట్టుకున్న సమాధానాన్ని ఇయ్యడానికి. ఈరోజు నీ జీవితంలో కూడా సమాధానాన్ని పోగొట్టుకుని బ్రతుకుతుంటే కనుక ఈరోజు నీవు కూడా ఆయనను ఆహ్వానించగలిగితే నీవు పోగొట్టుకున్న సమాధానాన్ని, నీవు కోల్పోయినటువంటి సమాధానాన్ని, అసలు నీవు ఎరుగనటువంటి సమాధానాన్ని తిరిగి దేవుడు నీ జీవితంలో ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. కనుక నేడే ఆయనను నీ బ్రతుకులోనికి ఆహ్వానించగలిగితే ఆయన నీ హృదయములో జయప్రవేశము గావించి నిన్ను సమాధాన సంబంధమైన వ్యక్తిగా, శక్తిగా మార్చగలడు అన్న సత్యాన్ని తెలియజేస్తున్నాను. ఇక రెండో విషయానికి మనం నడిపించబడదాం. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమునకు వెళ్ళింది మొట్టమొదట సమాధాన స్థాపన అని తెలుసుకున్నాం. ఇక రెండవ కారణాన్ని కూడా మనం చూద్దాం.
జెకర్యా గ్రంథము 9వ అధ్యాయం 11వ వచనం, మరియు నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని నేను విడిపించెదను. రెండవ కారణము చెప్తున్నా, నీవు చేసిన నిబంధన రక్తమును బట్టి తాము పడిన నీరు లేని గోతిలో నుండి చెరపట్టబడిన నీ వారిని విడిపించెదను. దేవుడు చేసిన నిబంధనను బట్టి యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమునకు వెళ్ళిన ఆ రెండవ కారణం ఏంటంటే, నీరు లేని గోతిలో పడిన వారిని విడిపించుట కొరకు ఆయన ఆ యెరూషలేమునకు వచ్చాడు, లేదా ఆ పట్టణములో ప్రవేశించాడు అనేటువంటి సత్యాన్ని. నిజమే ప్రియ విశ్వాసులారా, మొదట ఆయన ప్రవేశించింది సమాధానాన్ని స్థాపించుట కొరకు, రెండు యెరూషలేములోనికి వచ్చింది విడిపించుట కొరకు అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. విమోచన, బంధించబడినటువంటి ఆయా అనుభవాలలో, ఆయా సమస్యలలో, ఆయా ఆచారాలలో, ఆయా సంప్రదాయాలలో బంధించబడి విడుదల కలుగు చేయగలిగినటువంటి దేవుని మరచిపోయి విడిచిపెట్టి బ్రతుకుతున్నటువంటి వారి బ్రతుకులలో కావలసినటువంటి విడుదల కలుగు చేయడం కొరకు ఆయన యెరూషలేమునికి వచ్చాడు, లేదా యెరూషలేములో ప్రవేశించాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకము చేస్తున్నాను. నిజమే, కీర్తనల గ్రంథము 40వ సంకీర్తన 2వ చరణంలో ఈ మాటను చదువుకుని ఎలాగూ మన జీవితాలలో ఆయన విడుదల కలుగు చేయగలడో అర్థం చేసుకోవడానికి సిద్ధపడదాం. 40వ సంకీర్తన 2వ చరణం, నాశనకరమైన గుంట నుండి జిగటగల దొంగ ఊబి నుండి. యెరూషలేము ప్రజలు దేవునిని విడిచి నాశనకరమైన గుంటలు తవ్వుకున్నారు. దేవునిని మరచి జిగటగల దొంగ ఊబిలో కూరుకుపోయారు. అలాంటి పడిన చెడిన యెరూషలేము పట్టణ ప్రజలను యేసుక్రీస్తు ప్రభువారు వారు ఉన్నటువంటి ఆ అనుభవాల నుంచి, వారు ఉన్నటువంటి ఆ బంధకాల నుంచి, వారు ఉన్నటువంటి ఆ గోతి నుంచి తిరిగి లేపడానికి, అనగా విడిపించడానికి అక్కడికి వెళ్ళాడు అన్న సత్యాన్ని గుర్తు చేస్తున్నాను. ప్రియవిశ్వాసి, దీనికి ముందుగా ఆయన సాదృశ్యంగా ఈ కార్యాన్ని కూడా జరిగించినట్లు మనం లూకా సువార్త 19వ అధ్యాయము 30వ వచనములో చదువుకోగలమండి. మీరు ఎదుట ఉన్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును. దాని మీద ఏ మనుష్యుడును ఎన్నడును కూర్చుండలేదు, దానిని విప్పి తోలుకొని రండి. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమునకు వెళ్ళడానికి ముందు ఆయన ఎందుకు వెళుతున్నాడో సింబాలిక్గా ఆయన చేసి చూపిస్తున్నాడు. యెరూషలేములోనికి ఆయన ఎందుకు ప్రవేశించబోతున్నాడో సాదృశ్య రూపకంగా ఆయన ముందే చెప్తున్నాడు. ఇదిగో నేను యెరూషలేములోనికి వెళ్ళబోతున్నాను. చాలాసార్లు వెళ్ళాడు, నడిచే వెళ్ళాడు.
కానీ ఇప్పుడు మాత్రం ఆయన యెరూషలేములోనికి వెళ్ళడానికి ఒక రాజుగా ప్రవేశించి నాశనకరమైన గుంటలో చిక్కుకున్న తన వారిని విడిపించి స్వేచ్ఛాపరులుగా చేయడం కొరకు ఆయన వెళ్ళబోతున్న ఈ తరుణంలో ఒక సాదృశ్య రూపకంగా శిష్యులతో చెప్తున్నాడు, మీరు వెళ్ళండి, మీకు ఒక కట్టబడి ఉన్న గాడిద కనబడుతుంది, దానిని విప్పి నా కొరకు తోలుకుని రండి. విప్పబడిన గాడిద యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేమునకు వెళుతున్న సందర్భములో వారికి అనుగ్రహించబోతున్నటువంటి విడుదలకు సాదృశ్యము అన్న సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఆ గాడిదని విడిపించడం మాత్రమే కాదు, గాడిదను నేరుగా ఎక్కడికి తీసుకెళ్తున్నాడంటే యెరూషలేము పట్టణములోనికి, దేవాలయంలోనికి కూడా తీసుకుని వెళుతున్నాడు. నిజానికి ప్రియ విశ్వాసి, ఆదికాండము 22:5 వచనం ప్రకారము గాడిద అపవిత్రమైన జంతువు ముందే తెలుసు. ఆ గాడిద దేవుడు ప్రత్యక్షమయ్యే స్థలములోనికి వెళ్ళడానికి ప్రవేశము లేదు, అనుమతి లేదు. అందుకనే అబ్రహాము ఆ మోరియా కొండ వరకు దాసులతోనూ గాడిదతోనూ కుమారునితోనూ వచ్చాడు. కానీ బలి అర్పించే దేవుడు ప్రత్యక్షమయ్యే స్థలమునకు మాత్రం కుమారుడు తాను మాత్రమే వెళ్ళాడు. గాడిద అక్కడ వదిలిపెట్టబడింది. కారణం ఏంటంటే అపవిత్రమైన జంతువైనటువంటి గాడిద ఆ దేవుని ప్రత్యక్షత కలిగే స్థలంలోనికి వెళ్ళకూడదు. అలాంటిది యేసుక్రీస్తు ప్రభువారు గాడిదను విడిపించాడు. ఇక్కడ యెరూషలేము దేవాలయంలోనికి ఆ గాడిద మీద ఆయన వెళ్ళినట్లు చూస్తున్నాం. నిర్గమకాండము 13వ అధ్యాయము 13వ వచన ప్రకారము, నిర్గమకాండము 13వ అధ్యాయము 13వ వచన ప్రకారము గాడిదను గురించినటువంటి సందర్భము ఇక్కడ మనకి కనబడుతుంది. ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దాని విడిపించని ఎడల దాని మెడను విరుగా దియవలెను. ఇక్కడ గాడిద గురించి చెప్తున్నాడు. దేవునికి అర్పించాల్సినటువంటి జంతువులు, ఒకవేళ నీకు గాడిద ఉన్నట్లయితే దానికి ఒక పిల్ల పుడితే కనుక ఆ పిల్లను దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించడానికి అది అపవిత్రమైనది కనుక గాడిదకు ప్రతిగా గొర్రె పిల్లనివ్వాలి. ఒకవేళ గొర్రె పిల్ల గాడిదకు ప్రతిగా ఇవ్వకపోతే కనుక అలాగూ పుట్టినటువంటి గాడిద పిల్ల ఏమవ్వాలంటే మెడ విరిగదీయబడి చంపేయాలి. అంటే చావునకు లోనైనటువంటి గాడిద యేసుక్రీస్తు చేత విడిపించబడి యెరూషలేమును నడిపించబడింది. అలాగే యెషయా ప్రవక్త తన మొదటి అధ్యాయములో ప్రవచించినట్లుగా 3వ వచనం ప్రకారం, ఎద్దు తన కామందు నెరుగును, గాడిద తన సొంత వాని దొడ్డే తెలుసుకును, ఇశ్రాయేలీలకు తెలివి లేదు ఆ జనులు యోచింపరు. ఇశ్రాయేలు ప్రజలు లేదా యూదావారు దేవుని దృష్టికి ఎలా ఉన్నారంటే గాడిద కంటే హీనంగా నీచంగా ఉన్నారు. ఎందుకంటే కనీసం గాడిద తన సొంత వాని దొడ్డే ఎరుగుతుంది, కానీ నా ప్రజలకు వారికి బుద్ధి లేదు, తమ దేవుణ్ణి విడిచి వెళ్ళిపోయారు. అలాగూ గాడిదల వలె యెరూషలేము పట్టణములో విచ్చలవిడిగా బ్రతుకుతున్నటువంటి ఆ ప్రజలను విడిపించుట కొరకు కట్టబడి ఉన్న ఈ గాడిదను విడిపించాడు. మొదట వెళ్ళి యెరూషలేములోనికి దాన్ని నడిపించి అక్కడ ఆయా ఆచారాల చేత, బంధకాల చేత, సాంప్రదాయాల చేత నాశనకరమైన గుంటలో జిగటగల దొంగ ఊబిలో కూరుకుని పడి కృషించిపోతున్నటువంటి తన ప్రజలను విడిపించిన అనుభవంలోనికి నడిపించబడినట్లుగా కూడా చూస్తున్నాం. అందుకే నా పట్టణంలోనికి వెళ్ళి దేవాలయంలో ప్రవేశించి అనేక ఆచార సాంప్రదాయాలతో ముడిపడి ఆత్మీయతను విడిచిపెట్టినటువంటి ఆ ప్రాంతంలో ఆ రూకలు అమ్మవారి యొక్క లేదా గువ్వలు అమ్మవారి యొక్క పీఠములను ఆయన తొలగదీసి అక్కడ బంధించబడినటువంటి ఆయా పశువులను ఆయన విప్పి తోలివేసినట్లుగా మనము చూస్తున్నాం. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకి వెళ్ళింది విడుదల కలుగు చేయడం కొరకు. ఈరోజు నీవు నేను కూడా మన జీవితంలో అనేక బంధకాలలో మనము కలిగి జీవిస్తున్నాం, అనేక సమస్యలతో మనము బ్రతుకుతూ ఉన్నాం. ఈరోజు నీ నా జీవితంలో కూడా ఆయనను ఆహ్వానించగలిగితే, ఆయనను పిలువగలిగితే, ఆయన వస్తానన్నప్పుడు, ఆయన దర్శించినప్పుడు మనము సమ్మతిస్తే కనుక ఆయన మన జీవిత ప్రతి బంధకము నుంచి, అనుభవం నుంచి విడిపించగల సమర్థుడు అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. అందుకనే 34వ సంకీర్తన 17వ చరణం, 34వ సంకీర్తన 17వ చరణం, నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించెను. కేవలం గాడిదను మాత్రమే కాదు, ఆ రోజు యెరూషలేములో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క బంధించబడినటువంటి జంతువులను మాత్రమే కాదు, కానీ ఈరోజు నీవు నేను కూడా మనమున్న బంధకాలలో ప్రార్థిస్తే కనుక ఆయన అంటున్నాడు, ఆయన పడిన వారిని, చెడిన వారిని, ప్రార్థించిన వారిని విడిపిస్తాను అన్న సత్యాన్ని గుర్తు చేస్తున్నాడు. 54వ సంకీర్తన 7వ చరణం కూడా చూద్దాం. 54వ సంకీర్తన 7వ చరణం, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించిన. నీవు ఆపదల నుంచి ఆయన విడిపిస్తాడు, నీవు ఆయనను ఆహ్వానించగలిగితే, పిలువగలిగితే అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. యెషయా గ్రంథంలోని 38వ అధ్యాయము 17వ వచనం కూడా చదువుదాం. యెషయా 38 17వ వచనం, మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కలుగుటకు కారణమాయను, నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమను గోతి నుండి విడిపించితివి. ప్రవక్త అంటున్నాడు, నాశన మగు గోతి నుంచి నన్ను విడిపించితివి. యేసు ప్రభు యెరూషలేముకి వెళ్ళింది విడిపించుట కొరకే అయితే ఈరోజు నీవు కూడా విడుదల కావాలనుకుంటే కనుక ఆయన నీ జీవితంలోనికి రావడానికి నీవు స్థలమియ్యి, అవకాశమియ్యి, ఆహ్వానించు. నీవును ప్రతి బంధకం నుంచి ఆయన విడిపించగలడు అన్న సత్యాన్ని గుర్తు చేస్తున్నాను. ఇక చివరి విషయానికి వస్తాను. జెకర్యా 9:16. జెకర్యా 9వ అధ్యాయం 16వ వచనం. నా జనులు యెహోవా దేశములో కిరీటమందలి రత్నముల వలె ఉన్నారు గనుక కాపరి తన మందను రక్షించినట్లు వారి దేవుడైన యెహోవా ఆ దినమున వారిని రక్షించును. ఆయన ప్రవేశించిన దినమున ఆయన నీతిరాజుగా, ఆయన శాంతి కారకునిగా ఆ యెరూషలేము దగ్గరికి వచ్చినటువంటి ఆ తరుణములో ఆ రోజటండి ఆయన వారిని అనగా తన ప్రజలను రక్షించును. యెరూషలేములోనికి వెళ్ళింది ఎందుకంటే ఆయన రక్షణ కార్యాన్ని జరిగించుట కొరకు. తద్వారా యెరూషలేములో ఉన్న వారందరినీ కూడా ఈరోజు నిన్ను నన్ను కూడా ఆయన రక్షించడానికి యెరూషలేము పట్టణానికి ఆయన వెళ్ళినట్లు చూస్తున్నాం. యెరూషలేము పట్టణానికి వెళ్లకుండగా ఆయన తన రక్షణ కార్యాన్ని పూర్తి చేయడానికి మరి ఇష్టపడలేదు. యెరూషలేమును దర్శించి ఆయన తన రక్షణ ప్రణాళికను నెరవేర్చినట్లు వాక్యము జ్ఞాపకము చేస్తుంది. ఆయన యెరూషలేమును దర్శించింది ఎందుకు అంటే ఆయన నశించిపోతున్న ఆ యెరూషలేము ప్రజలను ఈరోజు మనల్ని కూడా ఆయన రక్షించుట ఆయన ప్రణాళిక ఉద్దేశమై ఉన్నది అన్నటువంటి సత్యాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా నేను జ్ఞాపకము చేస్తున్నాను. 62వ సంకీర్తన 11వ చరణం. 62వ సంకీర్తన 11వ చరణం. ఆలకించుడి, బూదిగంతముల వరకు యెహోవా సమాచారము ప్రకటింపచేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. యెరూషలేమునకు యేసు ప్రభు వచ్చాడు అంటే యేసు ప్రభు వచ్చినట్టు కాదు, ఆయన రూపములో రక్షణ నశించిపోతున్న యెరూషలేము పట్టణానికి వచ్చింది. ఈరోజు నీ జీవితంలో కూడా నశించిపోతున్న అనుభవాలను నువ్వు బ్రతుకుతున్నావేమో. యోహాను సువార్త 3వ అధ్యాయము 16, 17 వచనాలలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు. ఆయనను పంపింది తీర్పు తీర్చడానికి కాదు. ఆయన యెరూషలేమునకు వెళ్ళింది, ఈరోజు మన జీవితాలలోనికి వచ్చింది తీర్పు తీర్చడానికి కాదు, కానీ నశించిపోతున్న మనల్ని రక్షించుట కొరకు అన్న సత్యాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ విశ్వాసి, చివరిగా లూకా సువార్త 19వ అధ్యాయం 9వ వచనంలో జక్కయ్యను వెతుక్కుంటూ వెళ్ళింది. జక్కయ్య నీ ఇంట ఉండవలసి ఉన్నది అని తన ఆశను చెప్పింది. జక్కయ్యను దూషించడానికు, నశింప చేయడానికో కాదు, కానీ నశించిపోతున్న జక్కయ్యను రక్షించుట కొరకు. ప్రియ విశ్వాసి, 2017 సంవత్సరాల క్రితం యెరూషలేములో ఆయన జయప్రవేశము గావించిన అనుభవం ఎందుకొరకు? సమాధానం లేని పట్టణానికి సమాధానం, విడుదల లేని ప్రజలకు విడుదల, రక్షణ లేని జీవితాలకు రక్షణ ఇచ్చి తన శిలువ కార్యం నెరవేర్చడం కొరకు. ఈరోజు నీవు కూడా ఆయనను నీ హృదయంలోనికి పిలిస్తే, నీ బ్రతుకులోనికి పిలిస్తే, నీ జీవితంలోనికి పిలిస్తే, నీ జీవితంలో కూడా ఆయన లేని సమాధానాన్ని స్థాపిస్తాడు. నీవు బంధించబడిన అనుభవాలలో విడుదలిస్తాడు. రక్షణ లేక నశించిపోతున్న నీ జీవితానికి రక్షణ ఇస్తాడు. అలాంటి రాజు, నీతిపరుడు, సాత్వికుడైన ఆయనను నేడి నీ జీవితంలోనికి ఆహ్వానించి ఆయన ద్వారా మేలును పొందాలని జ్ఞాపకం చేస్తూ కొద్ది మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు మన జీవితంలో దేవుడు ఆశీర్వాదకరంగా ఫలింపు చేయనుగాక. మరియు కుమార్ కార్యక్రమాన్ని ఆశీర్వాదకరంగా ఉండడానికి స్పాన్సర్ చేసినటువంటి Yesu Premalayam centenary Baptist Church Ramachandrapuram స్త్రీల సమాజపు తల్లులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తల ఉంచి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ వందనాలు, గొప్ప దేవా స్తోత్రాలు. మరి కుమారు అయా, ఆనాటి మీ జయప్రవేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఎందుకు మీరు యెరూషలేములోనికి వెళ్ళాల్సి వచ్చింది అన్న సత్యాన్ని తెలుసుకోవడానికి ఈరోజు మేము కూడా మా జీవితంలో మీరు రావడానికి ఆహ్వానిస్తే మా జీవితంలో మీరు సమాధానాన్ని, విడుదలను, రక్షణను ఇస్తారన్న సత్యాన్ని తెలుసుకోవడానికి కృప దయచేస్తారు. ఈ వాక్యం విన్న వారి జీవితంలో ఎవరికైతే సమాధానం లేదు మీ రాక ద్వారా సమాధానం ఇవ్వండి. ఎవరికైతే విడుదల లేదు మీ యొక్క రాక ద్వారా విడుదల ఇవ్వండి. ఎవరికైతే రక్షణ లేదు మీ రాక ద్వారా అయా ఇదిగో ప్రభా వారికి కావలసిన రక్షణనిచ్చి వారిని ఆదరించుమని విన్న వాక్యం మా హృదయాలలో ఫలింపచేసి, ప్రత్యేకించి Yesu Premalayam సెంటనరీ బాప్టిస్టు సంఘ స్త్రీల సమాజపు తల్లులను, వారి కుటుంబాలను, వారి పరిచర్యను, వారి సమస్త ప్రార్థనలను మీరు ఆశీర్వదించి ఫలింపచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.